మీరు భారతదేశ చరిత్రలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక ప్రోగ్రామ్కి ఇచ్చే ఏకైక కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా ఇచ్చేది కాదు ఇచ్చింది ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం నేను పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తానని బకాయిలతో సహా ఏప్రిల్ నుంచి పింఛన్లు ఇచ్చి ఈరోజు చరిత్రలో మీరు చూస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి పెంచాం విడతల కాదు సంవత్సరం నేను పెంచుకుంటూ పోతాను కాదు ఒకేసారి పెంచడం రెండు ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు దివ్యాంగులకు చేశాను మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను అంటే ఎన్ని రెట్లు పన్నెండు రెట్లు దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ కిడ్నీ పేషెంట్స్ లేకపోతే కొంతమంది బాగా డీఫంక్ట్ అయిన వాళ్ళందరికీ పదివేల రూపాయలు నెలకు సంవత్సరానికి లక్షా ఇరవై వేల రూపాయలు బెడ్కే పరిమితమైన వాళ్ళకి పదహైదు వేలు అంటే లక్ష ఎనభై వేల రూపాయలు ఆ ఫ్యామిలీకి ఇస్తున్నాం ఇది నేను అడుగుతున్న విజ్ఞులందరినీ రాష్ట్రంలోని దేశంలో ఏ రాష్ట్రమైనా దరిదాపుల్లో ఉన్నారా దట్ ఇస్ అవర్ కమిట్మెంట్ దర్ ఇస్ నో సెకండ్ థాట్స్ అందుకే ఒక సాటిస్ఫాక్షన్ పేరు కూడా పేదల సేవలో పెట్టి ఎక్కడ కూడా అజాగ్రత్త లేకుండా మొదల తారీఖున ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎక్కడ ఉంటే హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో నరేగా పనులు చేసుకుంటే అక్కడ బంధువుల ఇంట్లో బంధువులకి బంధువులింట్లో వెలికి ఇవ్వడం వృద్ధా ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటే అక్కడ తీసుకుపోయి ఇవ్వడం అంటే ఎక్కడ ఉంటే అక్కడ తీసుకుపోయి డబ్బులు ఇవ్వడం అనేది ఒకప్పుడు అన్నారు మా దగ్గర వాలంటీర్లు ఉన్నారు అది లేకపోతే కాదని ఎలక్షన్ ముందు మనం విన్యాసాలు చూసాం ఈరోజు సుజావుగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా టెక్నాలజీ ఆడిటింగ్ చేసి మళ్ళా ఐవీఆర్ఎస్ పంపించి సాటిస్ఫాక్షన్ ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ఒకరిద్దరు డబ్బులు తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లో లేకుంటే ఇంకోటి ఉండొచ్చు కానీ అట్మోస్ట్ సిన్సియర్గా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కూడా మర్యాదపూర్వకంగా దానికి కూడా తెప్పిస్తున్నాం ఏదో డబ్బులు ఇస్తున్నామని వాళ్ళని తక్కువ చూడొద్దండి గౌరవప్రదంగా ఇవ్వాలి అనేది కూడా చేసే పరిస్థితికి వచ్చింది దట్ ఈజ్ అవర్ కమిట్మెంట్ ముందు రోజు ఇస్తున్నాం సెలవు అయితే వన్ డే ముందు ఎప్పుడ జరిగాయండి ఇవన్నీ దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ ఆ కమిట్మెంట్ నెరవేరుస్తున్నాం మీరు చెప్పినట్టు ఒక ప్రోగ్రాంలో ఒక రోజు పదివేల కోట్లు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి అయితే ఈ డబ్బులు కూడా మనం ఇచ్చేది ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఈ డబ్బుల్ని ఏదో వచ్చింది కాబట్టి ఖర్చు పెట్టేద్దామని కాకుండా నేను ఏదైతే మాట్లాడుతున్నానో మీరు శాశ్వతంగా పేదరిక నుంచి పైకి రావడమే కాకుండా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకొని మీరు కూడా బెటర్ లివింగ్ స్టాండర్డ్స్కి రావాలి దాన్ని కూడా గైడ్ చేస్తాం వెల్ఫేర్ అనేది ఎంఫర్మెంట్కి దారి తీయాలి అంతేగాని వెల్ఫేర్ అనేది ఎప్పటికీ ఆధారపడే పరిస్థితి రాకూడదు అలాంటి దానికోసం శ్రీకారం జుడుతాం విల్ వర్క్ ఇట్ అవుట్ అవు టు గైడ్ దామ్ Now can you tell me anywhere in the country any political party is having this type of background? I am asking straight question. In the country, Baba in the Champi, Anati Mukhyamatri Nene, నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి కెన్ యూ ఇమాజిన్ దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించినది కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్ ఏంటి మన తినాలి ఎవరు వాడు షీటర్ ఎవరు వాడు గంజాయి బ్యాచ్ వెళతావా మీరు వెళ్తారా ఎన్ని గుండెలు ఉండాలి మీకు ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా ఇంకొక పక్క నిన్న పొగాకు ఏంటి నీ పని పొగాకుకు నేను చెప్పాను ఎవరిచ్చారండి పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కిచ్చి కొనిస్తున్నాను మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు గోడౌన్స్ కూడా లేవు రైతుల ఇబ్బందుల్లో ఉన్నారు ఎంతైనా పర్వాలేదు నష్టం వచ్చినా పర్వాలేదు కొనాలని కొంటున్నాం కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి ఎప్పుడున్న చేశారా మీరు బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది నిసకపోయి ఇక్కడ ఏం చేశారు అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంత కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తున్నారు కెన్ యూ ఆన్సర్ ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు మీడియా మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీకు తల్లి లేదా కూతుర్లు లేరా మీ భార్యలు లేరా వాట్ ఆర్ యు టాకింగ్ మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు ఈ ఇష్యూను డైవర్ట్ చేయాల దీనికి ఏం చేయాలి ఒక చిన్న గీత ఉంటే ఇంకో పెద్ద గీత గీయాలి అంటే పోయి పదహైదు వేల ముందుని పెట్టుకొని రౌడీలు చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి నేరస్తులు రాజకీయ వసూలు చేస్తున్నారు కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకుల పైన యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసిన బీ కేర్ఫుల్ హెచ్చరిస్తున్నా నేనెప్పుడు భయపడ్లా తీవ్రవాదుల పైన పోరాడినప్పుడు ముఠా నాయకుల పైన పోరాడినప్పుడు కానీ కమ్మెనుల వైలెన్స్ అణచివేసినప్పుడు గాని ఒకటే ద్వేయం పబ్లిక్ సేఫ్టీ పబ్లిక్ సేఫ్టీ నో కాంప్రమైజ్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా గట్టిగా కూడా చెప్తున్నా ఎన్నోసార్లు చెప్పా చేసి చూపిస్తా నేనేమంటానంటే నేనేమంటానంటే లాజిక్ లేని వాళ్ళు కనీసం ఒక పద్ధతి లేకుండా విమర్శిస్తే దానికి లెస్ నేను అడుగుతున్న సమాధానం నేను నలుగురి పిల్లలకి ఇస్తున్నాను కదా మీకంటే మూడు నాలుగు వేల కోట్లు ఎక్కువ ఇస్తున్నాను కదా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చాను కదా ఒక ఎన్టీఆర్ భరోసాలో అన్నా క్యాంటీన్లు పెట్టాం కదా ఆరు వేల ఐదు వందల కోట్లు అదనంగా నేను రైతుకు ఇస్తున్నాను కదా అదే సమయంలో నైంటీ పర్సెంట్ ట్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను కదా అదే సమయంలో ఎక్కడ ఎంఎస్పి ప్రాబ్లం ఉంటుంది కదా కొంటున్నాం కదా కోకో కొన్నాం కదా మ్యాంగోకు నాలుగు ఆరు నాలుగు రూపాయల కేజీకి ఇస్తున్నాం కదా పొగాకు కొన్నాం ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కొంతమందికి విష ప్రచారం చేసి రౌడీ చేసి దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు ఆ ఆటలు నా దగ్గర సాగవు నేను ఐఎమ్ వెరీ క్లియర్ మళ్లీ చెప్తున్నా మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నా ఇంతవరకు నా మంచితనాన్ని చూశారు తోక తెప్పితే మాత్రం ప్రజా పబ్లిక్ సేఫ్టీ కోసం ఎవరిని ఉపేక్షించడం అందరికీ గుణపాఠం ఉంటుంది రైతు బంధుని చెప్పాను అందుకే రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీ వివ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వేస్తారు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు వేస్తున్నాం రేపు ఈ నెల రెండోది ఆగస్టు పదహైదున ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఉంటుంది ప్రిపరేషన్స్ అవుతున్నాయి ఆ రోజు లాంచ్ చేస్తున్నాం ఆడబిడ్డ అనేది పీ ఫోర్కి లింక్ చేశాం ఉద్యోగాలు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తాను స్కిల్ డెవలప్మెంట్ గా నిరుద్యోగులుతుంది లింక్ చేస్తాం కాబట్టి ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి గుర్తుపెట్టుకోండి ఇంకెవడన్నా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మంద అది కూడా చెప్పాం ఆ ప్లంజ్ ఒకటి ప్లంజ్ పోల్ ఒకటి కొంచెం చిన్న సమస్య వచ్చింది డబ్బులు శాంక్షన్ చేసాం వర్క్ ఈజ్ గోయింగ్ టేకన్ నేషన్స్ నేను ఒకటి కాదు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇబ్బందులు అధిక చాలా ఉన్నాయి దిగమింగి అనునిత్యం రోజుకు ఒక గంట అయినా నేను ఫైనాన్స్ లో కూర్చుంటున్నా కూర్చొని మాట్లాడుకుంటున్నాం ఏ విధంగా చేయాలన్నీ ఆలోచిస్తున్నాం అది కూడా ఒక రైట్ టైంలో మీతో మాట్లాడతాను ఒక పదకొండు సీట్లతో బుద్ధి చెప్పిన తర్వాత కూడా బుద్ధి మారకుండా ఏ విధంగా వీళ్ళు అడ్డపడుతున్నారో రైట్ టైంలో ఐ విల్ ప్లేస్ బిఫోర్ యూ విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అది ప్రజాద్రోహం నేను ఆస్తులు తాకట్టు పెట్టడంలా మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టడంలా కానీ ఒక క్రెడిబిలిటీతో ఎక్కడ కూడా సమీక్షేమం ఆగకూడదు అభివృద్ధి ఆగితే ఆదాయం తగ్గిపోతుంది రెండు బ్యాలెన్స్ చేయడానికి సమాంతరంగా తీసుకుపోతున్నా దాని మీద ఎన్ని ఆటలాడాలన్ని ఆడుతున్నారు రైట్ టైంలో మీకు చెప్తున్నా ఈరోజు అందుకనే జీతాలే కాకుండా పెన్షన్లు కూడా రైట్ టైంలో ఇస్తూ అందరినీ ఎక్కడికక్కడ చెప్పిన హామీలు ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఈవెన్ ఇన్ఫ్లేషన్ కూడా మనది లోయెస్ట్ మీరు ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి థ్యాంక్ యూ